ఏరోప్లేన్ క్రాష్ అందరికీ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది చాలా బాధాకరమైన సంఘటన సో ఈరోజు ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం వచ్చాక పీ ఫోర్ అనే ఒక పథకాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టడం జరిగింది అనగా మనమంతు కృషిగా పేద విద్యార్థులకి కానీ అదే ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బందులు గల మన తోచినంత సహాయం చేద్దామనే ఒక ముందుకు వస్తూ గతంలో కన్పూర్ గ్రామంలో పర్యటించినప్పుడు అనుకోని పరిస్థితుల్లో కుటుంబంలో ఒక ఆయన మృతి చెందడం పట్ల ఒక చిన్నారికి మన షణ్ముఖేశ్వరి అనే బాలికకి కన్పూర్ గ్రామానికి చెందిన ఆవిడకి మనం ఊరు పెద్దల సమక్షంలో గత మూడు నెలల కింద పర్యటించినప్పుడు మనం మాట ఇవ్వడం జరిగింది సో అదేవిధంగా ఈరోజు ఈ బాలిక విద్య నిమిత్తం మనం కంప్లీట్గా ఈ అకాడమిక్ ఫీజుని ఆవిడ చదువుకునే స్కూల్కి అందజేయడం జరిగింది సో ఆ అకాడమిక్ ఇయర్లో ఆవిడ మనం పెద్దొత్తి సేవా సమితి తరఫున ఆర్థికంగా ఇరవై వేలు అందజేయడం జరిగింది స్కూల్ యాజమాన్యానికి అందజేశాం సో ఆవిడ యూనిఫాము పుస్తకాలు అన్నీ కూడా బుక్స్ ట్రావెలింగ్తో సహా కలిపి అదేవిధంగా భవిష్యత్తు ఆవిడ ఆ పాప ముఖ్యంగా నాకు కనెక్ట్ అవ్వడానికి గల కారణం తన జన్మదినం మా అమ్మగారి జన్మదినం ఒకటే అవడం వలన నవంబర్ ఏడవ తారీఖు అవడం వల్ల నాకు బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి నేను ముందుకు రావడం జరిగింది నన్ను ఆదర్శంగా తీసుకుని భవిష్యత్తులో నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆర్థికంగా తోచినంత పి ఫోర్ అనే పథకం ద్వారా ప్రజలకి హెల్ప్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా నాన్నగారు ఇచ్చిన స్ఫూర్తిగా ప్రజలకి ఏ విధంగా మనం సహాయపడతామో భవిష్యత్తులో కూడా ఇలా నేను సహాయపడతానని గతంలో మీరు గమనిస్తే చిన్నకొండపూరు గ్రామానికి చెందిన ఎన్టీఆర్ మెమోరియల్ విద్యా సంస్థలో చదువుతున్న బాలికకి డెబ్బై వేలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది ప్రమాదం మన మానగురిలో కానీ గతంలో సింగ సింగవరం గ్రామంలో కానీ ఏదైనా మీకు తెలిసిందే ప్రకృతికి సహకరించినప్పుడు ఇల్లు కాలిపోయినప్పుడు కూడా విందుత్తు సేవా సమితి తరఫున ఆర్థికంగా సహాయం అందించడం జరిగింది అలాగే క్రికెట్ మ్యాచ్లు కానీ భవిష్యత్తులో ప్రణాళిక రచించి విందుత్తు సేవా సమితి తరపున నియోజకవర్గ వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ప్రజలకి తెలుగుదేశం పార్టీ తరఫున విందుత్తు సేవా సమితి తరఫున ఎలా అనే ప్రణాళిక రచించడం జరుగుతుంది సో ముందు ముందు మేము ఇవన్నీ కూడా మన ఇంట్లోకి తీసుకుని ముందుకెళ్తాం అన్నది ఫీల్ వెళ్తుంది సో అదేవిధంగా ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే మేము ఇది కేవలం ప్రజల మీద ఉన్న ప్రేమతో అదే మీరు గతంలో చెప్పినట్టు ఫ్లైట్ టికెట్లు కూడా పెన్నుత్ సేవ సమితి తరఫున లక్కీ డ్రా తీయడం జరుగుతుంది బహుశా దసరా లోపు డెబ్బై ఐదు మంది ప్రయాణికుల్ని సెలెక్ట్ చేసి నియోజకవర్గ వ్యాప్తంగా వాళ్ళని ఏరోప్లేన్లు చూడడం జరుగుతుందని మీకు తెలియజేయడం జరుగుతుంది సో ఈ విధంగా కూడమ ప్రభుత్వం ముందుకెళ్ళడం చాలా ఆనందకరం లోకేష్ గారు మా ఆయన మా విద్యావంతి రావడం వలన విద్య ప్రజలకు అందించాలనే ఒక భావనతో నిన్న కూడా మీకు వందన అందరికీ కూడా పది అందరు తల్లులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు అదేవిధంగా మన సీతనారమ్మ మండలం మిత్తుపాడు గ్రామానికి చెందిన దళిత సోదరుడు తెలుగుదేశం పార్టీలో చాలా యాక్టివ్గా ఎన్నో సంవత్సరాలుగా పెందు గంకటేష్ గారు వెంటూ వాళ్ళ తనయుడు వై ప్రిన్స్ కూడా మనం ఆర్థికంగా ఇరవై వేల స్కూల్కి ఫీజు అందజేయడం జరుగుతుంది సార్ మేనేజ్మెంట్ ఆల్రెడీ ఫీజు పే చేసాం ఇలా సీతారా మండలం గ్రామానికి మండలం మిత్తుపాడు గ్రామం కోరుకొండ మండలం కన్పూర్ గ్రామం రేపు రాజనగర మండలంలో కూడా దివాన్ చెరువులో కొంతమంది విద్యార్థులను సెలెక్ట్ చేయడం జరిగింది వాళ్ళకి మేము ఆర్థికంగా సహాయం అందించి ప్రతిభావంతులైన విద్యార్థికి అందరికీ కూడా భవిష్యత్తులో పెద్దొచ్చే అవసరం అండదండంగా ఉంటుందని మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది సార్ ఇటీవల రాజనగరం నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్త అసంతృప్తి రాజీనామాలు చేస్తున్నారు ఎక్కువ దాని మీ కామెంట్ సార్ నేను ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది పిల్లల దీని మీద రాజీనామాలు అనే ఇది దీనికి ఇన్ఛార్జిగా ఒక వ్యక్తిని పార్టీ నియమించింది కాబట్టి పార్టీ మీద అధికార పార్టీలో ఉండి రాజీనామాలు చేయడం అన్నది